హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu మా అమ్మమ్మ చేతి వంట చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే టమాటా పెరుగు కూర అనమాట. అంటే కుర్మా అని కూడా అనొచ్చు దాన్ని. ఇది చపాతీల్లో కానీ మనం దోశల్లో కానీ అన్నంలో కానీ దేనికైనా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఏంటి కనపడకుండా వినిపిస్తుంది చంటక్క అనుకుంటున్నారా? నేను అప్పలమ్మ అప్పాయమ్మ కంపెనీ ఉంటుంది చూడండి, అలా ఉన్నానన్నమాట. అందుకనే నేను కనపడకుండా వినిపిస్తున్నాను. అయితే ఇట్లా కట్ చేసుకొని పచ్చిమిరపకాయను టమాటా మనం ఇది కుక్కర్లో వేసేసాయి. ఎందుకంటే నాకు గంటల గంటలు వంటింట్లో ఉండటం ఇష్టం లేదని చెప్పాను కదా, అందుకనే కుక్కర్లో పెట్టేశాను. మీ ఇష్టం, కుక్కర్లో అయినా వండుకోండి, ఎట్లయినా పర్వాలేదు. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం. అంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కానీ కొంచెం కారం కూడా వేస్తే కలరు వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పసుపు నా సంగతి తెలుసుగా, పసుపు మాత్రం ఇలా వేసాను. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదాం అనమాట. ఓకేనా? ఇది ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం కదండి, టమాటాను పచ్చిమిరపకాయ ఉప్పు అన్నీ వేసుకొని ఇందులో కొంచెం పెరిగేసేసుకుందాం. ఇంకా కొంచెం కావాలంటే తర్వాత చూద్దాము, ఇప్పుడు వరకు అయితే సరిపోద్ది ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. నూనె కూడా వేడెక్కిపోయింది. మనం తిరుగుమాత ఆవాలు, జీలకర్ర చిట్టపట్లాడినాక స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇది వేద్దాం, మీద పడుద్ది కదా. చూడండి చక్కగా ఇట్లా నూనె కూడా తేలిపోయింది కదా, మనకి బాగా మంచిగా అంటే మంచి వాసన కూడా వస్తుంది అనమాట. మనకు తెలిసిపోద్ది. అంటే ఆల్రెడీ మనకి ఇక్కడ ఉడికిపోయినాయి కదా, ముందే మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువసేపు పట్టదు. అయితే ఒకసారి మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం.
అన్నీ సరిపోయినాయి. పెరుగు కూడా ఆ కప్పే సరిపోయింది, కొంచెం గట్టి పెరుగు వేసాం కదా, చాలా బాగుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఉండండి, నేను చేయి కడుక్కొని వస్తాను. చేయి కడుక్కొని కొంచెం మనం కొత్తిమీర వేస్తేనే అసలు టేస్ట్ అంతా అన్నమాట. అంటే మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, నేనైతే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అమ్మమ్మ కూడా ఎక్కువే వేసేది, తనకు బాగా ఇష్టం కొత్తిమీర అంటే. అక్కడి నుంచే వచ్చినట్టుంది నాకు కూడా. అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ బాగా తినేవాళ్ళు. అమ్మకి ఏది ఇష్టమైతే పిల్లలకు కూడా అయ్యే ఎక్కువ ఇష్టాలు ఉంటాయి కదా, అవునంటారా కాదంటారా? మంచిగా చూడండి, నూనె మాత్రం బాగా తేలుతుంది చక్కగా. అట్లా ఉంటే చాలు ఇక. అంటే మనకి ఇంకా చిక్కదనం కావాలి అనుకుంటే కనుక ఇంకొక 2 నిమిషాలు ఉంచుకోండి. నాకైతే మాత్రం ఇవాళ దోశల్లోకి తినాలని ఉంది ఇది, అందుకనే నేను ఈ లూజ్ ఉంచుకున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే ఒక కామెంటు. ఓకే అండి, మరి బాయ్ బాయ్.